అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మన రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి భారీ తుఫాన్ దూసుకొస్తుందని, రేపటి నుంచి కూడా ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అలాగే మనకు పొగమంచు ప్రభావం కూడా రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. అలాగే మనకు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. మనకు ఏ జిల్లాల్లో చలి తీవ్రత, పొగమంచు వర్షాలుంటాయి, ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మిచాంగ్ తుఫాన్ అనేది రావడం జరిగింది. గత పదిహేను రోజుల వరకు కూడా వర్షాలైతే మనకు బీభత్సమైనటువంటి వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇక మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మొన్నటి వరకు కూడా మనకు భారీ వరదలు అయితే తమిళనాడు రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేశాయి. ఇక చాలామంది నిరాశ్రులు అయితే అయిపోయారు. ఈ నేపథ్యంలో మరొకసారి బంగాళాఖాతంలో వాయుగుండం అనేది ఏర్పడనుందని, ఈ వాయుగుండం కారణంగా మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక చూసుకుంటే మనకు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని ఈ జిల్లాల వారు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో హైదరాబాద్తో పాటు మనకు మహబూబాబాదు, వరంగల్, మనకు ఈ జిల్లాల్లో అయితే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఏదేమైనా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది.